Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గల గోచార ఫలితాలను తెలుసుకుందాం. ఈ యొక్క అక్టోబర్ మాసంలో అశ్విని నక్షత్రము 4 పాదాల వారు, భరణీ నక్షత్రము 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రము 1వ పాదం వారు మేషరాశిలో ఉంటారు. వీరికి గోచారమురీత్యా పూర్వ జన్మ సుకృతమో వారు చేసుకున్నటువంటి కొన్ని అదృష్టాల వల్ల ఇహమునందున ఇష్టదైవము గురువు యొక్క కటాక్షము చేతను వారు చాలా ఆనందదాయకముగా ఉంటారు ఈ మాసములో అని మనము చక్కగా అనుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. గత కొంతకాలముగా అనేకానేక రకములైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా ఈ అక్టోబర్ మాసములో మేషరాశి జాతకులు చాలా ఆనందదాయకంగా ఉంటారు. ఎన్నో లాభాలని పొందగలుగుతారు. ఎన్నో రకములైనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కొంతమందికి ఉద్యోగాలలో ఉన్నటువంటి వారికి వారి యొక్క ఉద్యోగ వ్యవస్థలో, వారి యొక్క ఉద్యోగ విషయాలలో మార్పుల చేత ఆర్థికపరమైనటువంటి సుఖాన్ని పొందగలుగుతారు. వీరు అనుకున్న తక్షణమే ఈ మాసములో ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. ఇక్కడ ఎవరైతే గనక భరణీ నక్షత్ర జాతకులు ఉన్నారో వారు కొంత జాగ్రత్తని పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే తొందరపాటుతోనో తెలిసి తెలియనటువంటి కొన్ని తత్వాల చేత మోసపోయేటువంటి సందర్భాలు ఉంటాయి. ఇష్టదైవాన్ని తరచుగా స్మరణ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ యొక్క ఉద్యోగముల రీత్యా దూరముగా ఉన్నటువంటి వారు, కుటుంబానికి దూరంగా ఉంటూ మీ యొక్క సంపాదన చేత కుటుంబాన్ని నడిపేటువంటి వారు కొంత ఆనందకరమైనటువంటి శుభవార్తని వింటారు. అంటే భార్యా పిల్లలు ఇక్కడ ఉండి విదేశాలలో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే ఇక్కడిక్కడే మన భారతదేశంలో దూరంగా ఉంటూ నెలకొకసారి వచ్చి వెళ్ళేటువంటి వారికి కానీ, భార్యా పిల్లలతో కలిసి ఒకే స్థలములో ఉండి ఇక ముందు జీవనం గడపటానికి అవకాశములు కొన్ని తారసపడుతున్నాయి. గ్రహస్థితుల మార్పు చేత ఈ యొక్క ఉద్యోగస్తులకి, వ్యాపారవేత్తలకి కూడా ఆర్థికపరమైనటువంటి ఈ యొక్క లాభములు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని అసాధారణమైనటువంటి పనులన్నీ కూడా చాలా సులభతరముగా చేయగలుగుతారు. అతి ముఖ్యంగా పెద్దలని కలవటము, అలాగే గురు సమానులైనటువంటి వారి సేవని చేయటము, మనకి పేరు ప్రఖ్యాతలని తెచ్చిపెట్టేటువంటి కొన్ని సేవా కార్యక్రమాలని చేయటము మేషరాశి వారిలో ఈ అక్టోబర్ మాసంలో మనం చూడవచ్చు. విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కటి లాభము, ఆర్థికపరమైనటువంటి స్థిరత్వత ఏర్పడుతుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి లాభము, ఆర్థికపరమైనటువంటి స్థిరత్వత ఏర్పడుతుంది. మరీ ముఖ్యంగా సంతాన విషయములో ఎంతో ఆనందదాయకంగా ఉంటారు. పిల్లలు చాలా వృద్ధి చెందటాన్ని మీరు చూసి ఆనందపడతారు. ఇక్కడ కొంతమందికి అశ్విని నక్షత్రం వారికి కానీ, కృతికా నక్షత్రం వారికి కానీ, ఒకటో పాదం కృతికా నక్షత్రం వారికి కానీ కొంత మానసికమైనటువంటి క్షోభ దేనివల్ల వస్తుంది అంటే తల్లి ఆరోగ్యము గురించి కానీ, లేకపోతే రుణ విముక్తులం కాలేకపోతున్నామే, సంపాదన అయితే ఉంది కానీ మనకి సరిపడా ఉంది, రుణము తీర్చలేము కదా, రుణము తీరిస్తే మరింత ఆనందదాయకంగా ఉంటాము కదా అనేటువంటి ఒక చిన్న మనసుకి ఈ యొక్క క్లేశం ఉంటుంది. ఆ యొక్క మనఃక్లేశాన్ని అతి త్వరలోనే మీరు తొలగించుకోగలుగుతారు, కంగారనే పడక్కర్లేదు. కానీ ఇష్టదైవ స్మరణని మాత్రం విడిచిపెట్టకండి. ప్రతిరోజు కూడా కొన్ని కొన్ని ధార్మికమైనటువంటి కార్యాచరణలని చేస్తూ ఉండాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళటము, దేవాలయం శుభ్రపరచటము, లేకపోతే గోశాలని శుభ్రపరచటము, ఏదైనా 10 మందికి ఉపయుక్తమైనటువంటి పనిని మీ శరీరముతో మేషరాశి జాతకులు అక్టోబర్ మాసంలో చేయటం వలన మరిన్ని లాభాలు పొందగలుగుతారు. విద్యార్థులకి కూడా చాలా చక్కటి దశ నడుస్తోంది అనే మనం అనుకోవాలి. ఎందుకంటే వారు ఉన్నటువంటి విద్యాస్థితులలో వారు చాలా గొప్పగా రాణించగలుగుతారు. లీడర్షిప్ని పొందేటువంటి అవకాశాలు ఉంటాయి.
మేషరాశి జాతకులలో కొంతమంది స్పర్ధిగా కూడా ఉంటారు. అంటే చాలా అమాయకముగా, ఏమీ తెలియనటువంటి వాళ్ళగా, ఎవరు ఎటువంటి మనకి కష్టాన్ని ఇచ్చినా వారు తీసుకుంటమే తప్ప ఎదుట వారిని కోపంతో యుద్ధం చేయటం కానీ, వారితో గొడవ పడటం కానీ, ఇటువంటి స్వభావాలకి మేషరాశి జాతకులు కొంత దూరంగా ఉంటారు. అయినప్పటికీ ఈ సందర్భంలో ప్రస్తుతము ఈ అక్టోబర్ మాసం నుంచి వీరి యొక్క నడవడికలో మార్పుని మనం చూడవచ్చు. కాబట్టి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇటువంటి సందర్భములోనే మనము అహంకారానికి వెళ్ళకూడదు. చాలామంది అన్నీ వస్తున్నప్పుడే దానితో పాటు తెలియకుండా అంతర్గతముగా అహంకారాన్ని పెంచుకుంటూ ఉంటారు. అహంకారం పెంచుకోకూడదు. కోపం పెరుగుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి గర్వము మనుషులకి వస్తూ ఉంటుంది. అలాంటి ప్రవర్తన వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కొన్ని సుఖ సంతోషాలని కూడా మీరు అనుభవించగలుగుతారు ఈ అక్టోబర్ మాసంలో. వివాహమును కానున్నటువంటి వారు ఎవరైతే గనక వివాహము కానటువంటి వారు ఉన్నారో మేషరాశి జాతకులు, అటువంటి వారికి కొన్ని సంబంధాలు మాట్లాడటము, ఏవో కొన్ని కొన్ని సంబంధాలు రావటము, కుజదోషం ఉన్నదనో, లేకపోతే మనకి కుజదోషం లేదనో, లేకపోతే మనకి కుజదోషం ఉండి వచ్చిన వాళ్ళకి కుజదోషం లేదనో, ఇటువంటి చర్చలు కొంచెం జరుగుతాయి. అయినప్పటికీ వివాహ గడియలు కూడా అతి త్వరలోనే ఉంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే శరీర ఆరోగ్యతని కాపాడుకుంటూ ఉండాలి. తగిన వ్యాయామము, మంచి ఆహారం తీసుకోవాలి. మాంసాహారం భుజించేటువంటి మేషరాశి జాతకులు ఉంటే గనక తప్పనిసరిగా ఈ మాసం నుంచి మాంసాహారాన్ని విడిచిపెట్టండి. సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి, తద్వారా విజయాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క అక్టోబర్ మాసములో ద్వితీయార్ధము అంటే గనక పౌర్ణమి తర్వాత మనకి ఈ యొక్క 17వ తారీఖు అలాగా మనకి పౌర్ణమి సంభవిస్తూ ఉంటుంది. ఆ యొక్క పౌర్ణమి తర్వాత ఈ యొక్క మేషరాశి జాతకులకి మరింత లాభదాయకంగా ఉంటుంది. ఎన్నో అద్భుతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబములో కొన్ని స్పర్ధలు ఉంటాయి, ఆ స్పర్ధలని కూడా తొలగించుకుంటారు. శుభకార్యాలకి మీ వంతుగా మీరు బాధ్యతను తీసుకుంటారు. తప్పదు కదండి, ఎవరింట్లో శుభకార్యం జరుగుతున్నా ఎవరో ఒకళ్ళు బాధ్యతని తీసుకోవాలి. బాధ్యత లేకుండా అందరము కూడా మనమందరము కుటుంబమే అంటాము తప్ప బాధ్యతను తీసుకుంది. అలా బాధ్యతలను తీసుకునేటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే అది మేషరాశి జాతకులు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే వారు చాలా బాధ్యతగా ఒక పనిని తీసుకుని చాలా చక్కగా అక్కడికి వచ్చేటువంటి నలుగురిని కూడా ఆనందపరిచే విధముగా వారి యొక్క ఆలోచనలు కానీ విధానములు కానీ ఉంటాయి. కాబట్టి అటువంటి బాధ్యతను మీరు తీసుకుంటం ద్వారా మరింత కీర్తి ప్రతిష్టలని పొందగలుగుతారు. ముఖ్యంగా శరీర ఆరోగ్య విషయముల్లో, కొంత ఆహార వ్యవహార విషయాలలో కూడా మీరు మంచి నిర్ణయాలని ఈ పౌర్ణమి తర్వాత తీసుకుంటారు. పౌర్ణమి తర్వాత గురు దర్శనము, పెద్ద పెద్ద వాళ్ళని దర్శించటము, వారితో సత్సంగము చేయటము, మంచి విషయాల మీద చర్చ చేయటము అనేటువంటిది మనం చూడవచ్చు. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల యందు చాలా మంచి మార్పు వ్యాపారవేత్తలకి పౌర్ణమి తర్వాత పుష్కలంగా కనిపిస్తుంది. దూరముగా వెళ్ళి, అంటే ఎవరైనా భారతదేశంలో ఉండి ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నాము, అక్కడ స్థిరపడాలి అని అనుకుంటున్నాము అనుకున్న వారికి పౌర్ణమి తర్వాత కొంత మంచి సమయం గోచరిస్తోంది. మంచి రోజును చూసుకుని మీ వీసాకి అటువంటి ప్రాసెస్కి మీరు ప్రయత్నం చేయవచ్చు, అది శుభము కలుగుతుంది. అలాగే వాహన ప్రమాదాలని కూడా తప్పించుకుంటారు ఈ యొక్క మేషరాశి జాతకులు అక్టోబర్లో. ఇటువంటి దివ్యమైనటువంటి ఒక మాసము ఏదైనా ఉంది, మన జీవితంలో కొన్ని దారిద్ర్యాలు తొలగి మనకి అదృష్టము వరించేటువంటి మాసము ఏదైనా ఉంది మేషరాశి వారికి అంటే అది క్రోధీనామ సంవత్సరములో అక్టోబర్ మాసముగా మనం స్పష్టంగా అనుకోవచ్చు. ఈ మాసము నుంచి మీకు చాలా మీ జాతకముల రీత్యా ఎంతో కొంత మార్పు అయితే ఉంటుంది. నేనైతే చాలా అని అంటాను, కానీ అందరికీ అది జరగచ్చు. గోచారము రీత్యా బాగుంది, మీ జన్మజాతకము రీత్యా మీ యొక్క మీది అశ్విని నక్షత్రం అని మీరు అనుకోవచ్చు, కానీ అది కాకపోవచ్చు. ఏదో మా పేరు బట్టి మేము ఈ రాశి అండి అని మీరు భావించి మీరు చూస్తే ఈ ఫలితం మాకు రాలేదండి అంటే రావచ్చు అని నేను అంటున్నాను. రాలేదు అంటే వ్యక్తిగత కారణాలు అయి ఉంటాయి, వ్యక్తిగత జాతక సమస్యలు అయి ఉంటాయి. కాబట్టి వచ్చేటువంటి వారే ఎక్కువ సంఖ్యలో ఉంటారు మేషరాశిలో. వీరు చేయవలసిందల్లా ఒకటే, చక్కగా సేవని చెయ్యాలి. డబ్బు కట్టడం అనేటువంటిది చాలా మనము ఇష్టముతో ప్రేమతో ఎంతో నమ్మకంతో చేసేటువంటి పని. ఆ పనిని చేయగలిగితే గనక మనకి నమ్మకం ఉండాలి. ఎక్కడైనా మనం పూజ చేయించినా, లేదంటే యజ్ఞానికి కట్టినా, యాగానికి కట్టినా, అటువంటి అపనమ్మకం మనలో ఉన్నప్పుడు డబ్బులు కట్టకూడదు, సేవ చేయండి. పరమాత్మ దగ్గర మనకి ఒక అపనమ్మకాన్ని మనం పెట్టుకున్నట్లయితే గనక ఫలితం శూన్యం. సేవ చేయండి, అప్పుడు మీ మీద మీకు నమ్మకం ఉంటుంది. నేను చాలా మంచిగా సేవ చేశాను, సత్ఫలితం రాని. సేవలో కూడా అపనమ్మకం ఉందంటే ఇక మనల్ని ఎవరూ మార్చలేరు.
కాబట్టి సేవ చేయండి, గోవుకి గ్రాసాన్ని తినిపించండి. దేవాలయాలను కానీ గోశాలను కానీ సమాజానికి ఉపయుక్తమైనటువంటి ప్రదేశాలు, ఎవరికి హాని కలగనటువంటి ప్రదేశాలు, అందరూ మెచ్చదగ్గినటువంటి ప్రదేశాలలో సేవ చేయండి. తద్వారా ఆ యొక్క సేవాభావం ద్వారా మరింత అభివృద్ధి చెందుతారు మేషరాశి వారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.